ఇక్కడ ఒక యవనస్తురాలైన స్త్రీ తన పరిశుద్ధతను పోగొట్టుకుంది. ఇక నేను తిరిగి రాలేను, ఈ సాక్ష్యం మరలా రాదు అని అదే పాప వృత్తిలో కంటిన్యూ అవుతా ఉంది. తప్పు మీద తప్పు, పాపం మీద పాపు, వ్యభిచారంలో వెళ్ళిపోయింది. నా సాక్ష్యం బాగు కాదు, మరలా తిరిగి రాలేను, ఇక నా జీవితం ఇంతే అని ఆ పాపంలో వెళ్ళిపోతుంది. లోకమంతా కూడా ఆమెను చూసి పాపాత్మురాలు పాపాత్మురాలు అంటా ఉన్నారు. ఆ మాట విని బాధ అయినా సరే దాంట్లో కంటిన్యూ అవుతా ఉంది. కారణం ఏంటి అంటే, ఇక కోల్పోయింది, అయిపోయింది, నా పరిశుద్ధత పోయింది, ఒక ముద్ర పడ్డది కాబట్టి మరలా నాకు ఆ ఛాన్స్ లేదు అనుకుంది. చెప్పాను కదా, కోల్పోయింది మరలా ఇవ్వడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆమె ఎవరికి తెలియకుండా చేస్తూ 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 వెళ్ళిపోయింది. రహస్యమైనది ఏది బయలుపరచక ఉండదు అని వాక్యం చెప్పినట్లుగా ఒక రోజు వచ్చింది, రెడ్ హ్యాండ్గా దొరికింది. అందరూ చూస్తుండగా దొరికింది, పట్టుకొని బయటికి తెచ్చారు. బయటికి తెచ్చి అప్పుడున్న ధర్మశాస్త్ర రూల్ ప్రకారం తీస్తే రాళ్లతో కొట్టి చంపేయాలని ఉంది. రాళ్లతో కొడతా ఉన్నారు. అప్పుడు అనుకొని ఉంటుంది, ఇంత రహస్యంగా చేసి నా జీవితాన్ని ఇలా చేసుకున్నాను, అయ్యో ఇక నాకు చావే గతి. అందరూ రాళ్లతో కొడుతూ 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 ఉంటే ఊరి బయటకు తీసుకొచ్చారు. అక్కడ యేసు ప్రభు కూర్చొని ఉన్నాడు. ఆమెను రాళ్లతో కొట్టడం ఆపి యేసు ప్రభుని అడిగారు, అయ్యా ఈమె తన జీవితాన్ని నాశనం చేసుకుంది, పోగొట్టుకుంది పరిశుద్ధతను, పోగొట్టుకుంది సాక్ష్యాన్ని, అన్ని పోయినాయి. తల్లిదండ్రికి అవమానమే, తనకు అవమానమే. ఇంత భయంకరమైన వ్యక్తి రాళ్లతో కొట్టాలని ఉంది, మరి రాళ్లతో మేము కొట్టాలా, నువ్వేమంటావు అన్నాడు. ప్రభు అన్నాడు, నిజమే, కానీ ఎవరు పాపం చేయని వారు మొదట రాయేయండి అంటే మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. యేసు ప్రభు స్ట్రైట్గా అడుగుతున్నాడు ఆమెను, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా అన్నాడు. రెడ్ హ్యాండ్గా దొరికింది. ప్రభు అడుగుతుండు, ఎవరు శిక్షించలేదా? స్ట్రేట్గా ఆన్సర్ చెప్తే సాక్ష్యం మారుతుంది, బ్రతుకు మారుతుంది, ఆశీర్వాదకరంగా మారుతుంది. ఆమె ఇచ్చిన అవకాశాన్ని స్ట్రేట్గా దేవుడు అడిగితే, ఇప్పుడు కనుక ఒకవేళ అవకాశాన్ని జార విడుచుకొని ఇన్ని సంవత్సరాలు ఎంతమంది పట్టుకున్నా ఏ టైంకి వచ్చావు నీవు, ఎందుకు జీవితం ఇలాగైంది, తేడా కనబడుతుంది నీ జీవితంలో, ఎట్లాగో ఉన్నావు, అబ్బబ్బే అదేం లేదు అదేం లేదు అని ఇన్ని రోజులు బుకాయించింది.
యేసు ప్రభు సూటిగా అడిగినప్పుడు మాత్రం తను ఆలోచించుకుంది, ఇంతమందిని బూరెడు కొట్టా, ఒక అవకాశం వచ్చింది, ఈయన దగ్గర కనుక నేను నిజాయితీ ఒప్పుకుంటే, అడిగిన దానికి జవాబిస్తే నా సాక్ష్యం మార్చబడుతుంది అని తానన్నది, లేదు ప్రభువా అనేను. దేవుని బిడ్డలారా, అమ్మా నేను ఎవరు శిక్షించలేదా అంటే ఆమె అనొచ్చు. వాళ్ళు వెళ్ళిపోయారు, అందరూ చూసిన వాళ్ళు రాళ్ళతో కొట్టిన వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రభువా ఏ తప్పు చేయలేదయ్యా, అన్యాయంగా నన్ను ఇరికించారయ్యా, నేను ఎంత మంచిదాన్నో మా ఊర్లో అడుగు, నేను ఎంత మంచిదాన్నో మా ప్రక్క వీధిలో అడుగు, అనవసరమని నిందలు వేస్తున్నారయ్యా అని అనొచ్చు మనలాగా. కానీ ఆమె ఏమన్నది తెలుసా? శిక్షకు పాత్రురాలినే, అందరూ కొట్టాలి కానీ నీవన్న మాటకు ఎవ్వరూ నన్ను శిక్షించలేదు. దేవుడు అనుకున్నాడు, నిజాయితీ ఒప్పుకున్నావు గనుక, స్ట్రైట్గా ఆన్సర్ ఇచ్చావు గనుక, నేను కూడా నిన్ను నీకు శిక్ష విధించను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతా. ఆ రోజు నుండి కల్వారి సిలువ దాకా ఆ స్త్రీ సాక్ష్యం మార్చబడి యేసు ప్రభుని వెంబడించినటువంటి స్త్రీల గుంపులో ఆమె ఉన్నది. హల్లెలూయా. కోల్పోయిన పరిశుద్ధత, యవ్వన జీవితాన్ని, సమస్తాన్ని దేవుడు ఆమెకు తిరిగిచ్చాడు, తిరిగి పొందుకుంది. ఎలా? దేవుడు స్ట్రైట్గా అడిగినప్పుడు స్ట్రైట్గా జవాబు చెప్పింది, యథార్థంగా ఒప్పుకున్నది. ఇక్కడ ఎలీషా అన్నాడు, ఎక్కడ పడ్డదిరా అంటే ఆ స్థలాన్ని చూపెట్టాడట. అప్పుడు ఎలీషా ఏం చేశాడు? నిజాయితీగా నువ్వు చూపెట్టావు, యథార్థంగా చెప్పావు గనక అది ఎలాగన్నా బయటకు వస్తుందని అక్కడ ఉన్న ఒక కొమ్మను తీసి ఆ నీళ్ళలో వేయగా గొడ్డలి తేలిను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతా. గొడ్డలి తేలిందట. గొడ్డలి పాప స్వభావానికి, మానవ స్వభావానికి గుర్తది. ఆ నీళ్ళలో పడ్డది ఆ స్వభావం. ఆ కొమ్మ వేయగానే యేసుక్రీస్తు ప్రభుకు సాదృశ్యమైన ఆ కొమ్మ దీనికి బదులుగా వేయగానే ఆ ఇనుప పనిముట్టు ఆ నీళ్ళలో కడగబడి బాప్తిస్మ అనుభవము ద్వారా అది తిరిగి నూతన స్వభావంగా బయటకు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడో తెలుసా? యేసుక్రీస్తు రక్షకుడని నోటితో ఒప్పుకొని హృదయములో విశ్వసించి నీతి నిమిత్తమై బాప్తిస్మము ద్వారా నూతన జన్మ అనుభవానికి నీవు రాగలవు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అడిగిన దానికి ఎక్కడ పడిపోయావో, ఎక్కడ మిస్ అయ్యావో, ఎవరి మాటలతో, ఎవరి ప్రవర్తనతో, ఏ ఆశతో నీవు పడిపోయావో ఈ పూట దేవుడు అడుగుతున్నాడు. దేవునికి నీవు స్ట్రైట్గా చెప్పగలిగితే, చెట్టు ఎక్కడి నుండి తెచ్చాడండి? కొమ్మ ఎక్కడుంది? ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది? ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది? కొమ్మ ఎక్కడ నరికేశాడు? ప్రక్కనే ఉంది, ప్రక్కనే ఉంది. ఎక్కడ కోల్పోయాడో దాన్ని బయటికి తీయడానికి కావలసిన యేసుక్రీస్తు ప్రభు ఎంతో దూరాన లేడు, ప్రక్కనే ఉన్నాడు. ఆ కొమ్మ నరికి ఎలీషా దాంట్లో వేశాడట. హల్లెలూయా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు యేసయ్య తప్పిపోయిన మానవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాడు, వెంబడిస్తూనే ఉన్నాడు. ఏదో ఒక కూడికలో, ఏదో ఒక ప్రార్థనలో, ఏదో బహిరంగ సభలో నేను మాట్లాడినప్పుడు నిజాయితీగా ఒప్పుకొని స్థలాన్ని చూపెడతాడేమో, ఎక్కడ పడిపోయాడో చెప్తాడేమో, పరిస్థితి యథార్థంగా ఒప్పుకుంటాడేమో అని దేవుడు వెంటాడుతూనే ఉన్నాడు. మానవుడే గ్రహించక అడిగిన దానికి తిప్పి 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 ఇంకా నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఈ పూట కోల్పోయిందంతా నీవు పొందుకోగలవు. ఎలాగో తెలుసా? యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా ప్రభుతో చెప్తే, ఎక్కడ పోగొట్టుకున్నావో, ఏ స్థలంలో పోగొట్టుకున్నావో, ఎక్కడ పడిపోయావో, దేనిలో పడిపోయావో దానిని ప్రభువుకు స్పష్టంగా నీవు చెప్పగలిగితే, ఏ రీతిగానైతే అక్కడ కొమ్మ వేయగానే పడిపోయింది వెంటనే పైకొచ్చిందో, మరలా అతని జీవితంలో అవమానము కలగకుండాన్నట్లుగా ఆ గొడ్డలి తీసుకెళ్ళి ఎరువానికి ఎలాగిచ్చాడో, మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవాన్ని ప్రభు ఇచ్చునుగాక.